ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే నేరస్తులతో ఫ్రెండ్లీగా ఉండటం కాదని సీఎం రేవంత్ అన్నారు నేరస్తులతో ఫ్రెండ్లీగా ఉంటే ప్రజలకు డిపార్ట్మెంట్ పై నమ్మకం పోతుంది ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే బాధితులతో స్నేహపూర్వకంగా ఉండి వారికి న్యాయం జరిగేలా చూడమని వ్యాఖ్యానించారు అత్యాచారం హత్యలతో పాటు సైబర్ క్రైమ్ డ్రగ్స్ కూడా సమాజానికి పెద్ద సమస్యలుగా మారాయని అన్నారు ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే నెపంతో నేరగాళ్లతో కూడా మనం ఫ్రెండ్లీగా ఉండడం మొదలు పెడితే డిపార్ట్మెంట్ మీద ఉన్న నమ్మకం విశ్వాసం సలగిల్లుతుంది కాబట్టి ఫ్రెండ్లీ పోలీసింగ్లో కూడా మీరు రెండింటికి మధ్యలో ఉన్న వ్యత్యాసాన్ని గుర్తించి అధికారులు కూడా ముందుకు వెళ్ళాలి అని సూచన చేస్తూ మీ మెగాస్టార్ చిరంజీవి గారు డ్రగ్స్ నియంత్రణలో తన వంతుగా ముందుకొచ్చి వారొక వీడియోని అద్భుతంగా తయారు చేసి మా డిపార్ట్మెంట్కి ఇచ్చింది చిరంజీవి గారు లాంటి వాళ్ళు ముందుకొచ్చి తెలంగాణ ఈ దేశంలో ఉన్న యువత డ్రగ్స్ మహమ్మారిన పడితే జరగబోయే నష్టాన్ని వారే ముందుకొచ్చి ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలో వారు భాగస్వాములు అయినందుకు ఆ విజువల్స్ మా కోసం ఇచ్చినందుకు చిరంజీవి గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్న సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రముఖులకు కూడా నా సూచన మీ కొత్త సినిమాలు రిలీజ్ అయినప్పుడు టికెట్ ధరలు పెంచుకోవడానికి జీవోల కోసం ప్రభుత్వాల దగ్గరకు వస్తుండ్రు కానీ సామాజిక సమస్య అయిన సైబర్ క్రైమ్ డ్రగ్స్ నియంత్రణలో మీరు మీ సామాజిక బాధ్యతను నెరవేర్చడం లేదు అని మా ప్రభుత్వం భావిస్తుంది నేను మా అధికారులకు సూచన చేస్తున్నా రేపు ఎవరైనా కొత్త సినిమా రిలీజ్ అవుతుంది సినిమా ధరలు పెంచాలి అని ప్రభుత్వం దగ్గరికి అప్లికేషన్ వస్తే వాళ్ళు డ్రగ్స్ నియంత్రణ సైబర్ క్రైమ్ నియంత్రణలో ఒక అద్భుతమైన వీడియో ఫుటేజ్ను వా ఏ ఆ సినిమాలో ఏ స్టార్స్ ఉన్నారో అదే స్టార్స్తో వాళ్ళు ఒక ప్రోగ్రామ్ మనకు చేసి ఇవ్వాలి అది ప్రీ కండిషన్ నేను స్పష్టంగా మా అధికారులకు ఆదేశిస్తున్నాను ఇంత పెద్దవాళ్ళు ఎవరు వచ్చి మనల్ని రిక్వెస్ట్ చేసినా వాళ్ళు సైబర్ క్రైమ్కు సంబంధించి డ్రగ్స్ నియంత్రణకు సంబంధించి ఆ సినిమాలో నటించిన తారాగణం ఆ సినిమా ప్రొడ్యూసర్స్ వన్ అండ్ హాఫ్ టూ మినిట్స్ నిడివి గల ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్న వీటికి వ్యతిరేకంగా వాళ్ళు మనకు వీడియో విజువల్స్ తీసుకొచ్చిస్తేనే వాళ్ళకి ఏమైనా వెసులుబాటు సౌలభ్యాలు ఇవ్వాలి ఎందుకంటే సమాజం నుంచి ఎంతో వాళ్ళు తీసుకుంటున్నారు సమాజానికి వాళ్ళు కొంతైనా ఇవ్వాలి అది వాళ్ళ బాధ్యత అట్లా కాకుండా మేము వందల కోట్లు పెట్టుబడి పెట్టిన మా సినిమాకు మేము టికెట్లు పెంచుకొని మేము సంపాదించుకుంటామన్న ఆలోచన ఏదైతుందో మంచిదే మీ వ్యాపారం మంచిదే కానీ సామాజిక బాధ్యత డ్రగ్స్ నియంత్రించకపోతే ఈ సైబర్ క్రైమ్లను నియంత్రించకపోతే ఈ సమాజమే నిర్వీర్యం అవుతుంది ఈ సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ సమాజానికి సహకరించాల్సిన బాధ్యత సినీ పరిశ్రమ మీద ఉన్నది కాబట్టి ఎవరైతే ఏదైనా ఈ ప్రభుత్వం నుంచి ఏదైనా సహకారం కావాలి అని వస్తే వాళ్ళు సమాజానికి సహకరించాలి ఇది ఒకటే మా ప్రీ కండిషన్ మా అధికారులకు కూడా నేను సూచన చేస్తున్నా అండ్ అట్ ద సేమ్ టైం మా సాయిబాబా కమిషనర్ అవి అవినాష్ మహంతి గారికి కూడా నా సూచన ఎందుకంటే మ్యాక్సిమం సినిమా షూటింగ్స్ మీ ప్రాంతంలోనే అవుతాయి లేదా రాజ్కొండలో అవుతాయి వాళ్ళు సినిమా షూటింగ్లకు పర్మిషన్కి వచ్చినప్పుడు మీరు రిక్వెస్ట్ను వాళ్ళ ముందు పెట్టండి వాళ్ళు ఏమన్నా సినిమా తీసుకోండి కానీ ఆ సినిమాలో ఉన్న తారాగణంతో ఈ డ్రగ్స్ నియంత్రణ కోసం సైబర్ క్రైమ్ నియంత్రణ కోసం వన్ అండ్ హాఫ్ టూ మినిట్స్ నిడివి కలిగిన చిత్రాన్ని మనకు ఒకటి వాళ్ళు తయారు చేసి మనకివ్వాలి అట్లా ఇచ్చిన వాళ్లకు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తుందని మీరు చెప్పాలి వాళ్ళకు సూచన చెయ్యాలి అని చెప్తూ రాష్ట్రంలో ఉండే అన్ని థియేటర్ల యజమానులకు కూడా నేను ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్కి ఈ వేదిక మీద నుంచి ఆదేశాలు ఇస్తున్నా ప్రతి సినిమా థియేటర్లో తప్పకుండా సినిమా ప్రారంభానికంటే ముందు సైబర్ క్రైమ్కు సంబంధించి డ్రగ్స్ నియంత్రణకు సంబంధించి న్యూస్ రీల్ రూపంలో ఉచితంగా మీరు ప్రదర్శించాల్సిందే అట్లా ప్రదర్శించిన థియేటర్లకే భవిష్యత్తులో అనుమతుల విషయంలో కానీ ఇతర విషయంలో కానీ ప్రభుత్వం సహకరిస్తుంది నేను చిన్నగున్నప్పుడు ఎప్పుడు సినిమా థియేటర్కి వెళ్ళినా ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు విదేశీ పర్యటనలు లేకపోతే తీసుకున్న గొప్ప కార్యక్రమాలకు సంబంధించిన వాటిని చూపించేది ఇప్పుడు ఆ సామాజిక బాధ్యత నుంచి సినీ పరిశ్రమ సినిమా థియేటర్ల యజమానులు ముందుకు రావడం లేదు వాళ్ళందరితో కూడా మీరు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ మీరు అందరు కలిసి థియేటర్ల యజమానులను సినీ పరిశ్రమకు సంబంధించిన ప్రముఖులను పిలిపించి ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసి వాళ్ళతో చర్చించి మన ప్రభుత్వం యొక్క ప్రతిపాదనను వాళ్ళకి వివరించి తర్వాత వాళ్ళతో నాకు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయండి మన ప్రభుత్వం యొక్క ఆలోచనను విధానాన్ని వాళ్ళకి చెబుదాం వాళ్ళ సహకారం తీసుకుందాం వాళ్ళతో పాటు మా మీడియా మిత్రులకు కూడా మీరు కూడా అప్పుడప్పుడు మీ టీవీలో